నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో ఎన్నికల పోలింగ్కి ఈసీ సకల ఏర్పాట్లు చేస్తుంది. ఈసారి అధికార వైసీపీ, TDP, జనసేన, బీజేపీ కూటమితో పాటు Congress పార్టీ కూడా ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఏపీ వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది ఓటర్లున్నట్టు ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఎన్నికల నిర్వహణ కోసం మొత్తం నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఒక్కో పోలింగ్ కేంద్రం ద్వారా పదిహేను వందల మంది ఓటు వేయొచ్చన్న ముఖేష్ కుమార్ మీనా ఓటర్ల సంఖ్య పదిహేను వందలు దాటితే ఆక్సిలరీ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు మంది హోమ్ ఓటర్లు ఉంటే అందులో కేవలం మూడు శాతం మాత్రమే ఈ విధానాన్ని ఎంచుకున్నట్టు తెలిపారు. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్లో వంద శాతం వెబ్కాస్టింగ్తో కూడిన పద్నాలుగు సమస్యాత్మక నియోజకవర్గాలను ఈసీ ప్రకటించింది. ఈసీ ప్రకటించిన ఆ పద్నాలుగు సమస్యాత్మక ప్రాంతాల్లో సిఆర్పీఎఫ్ బలగాలు భారీ సంఖ్యలో దిగనున్నాయి. ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఏపీలో పద్నాలుగు సమస్యాత్మక ప్రాంతాల విషయానికి వస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని మాచర్ల, వినుకొండ, గురజాల, పెదకూరుపాడు, ఒంగోలు, ఆళ్లగడ్డ, తిరుపతి, చంద్రగిరి, విజయవాడ సెంట్రల్, పుంగనూరు, పలమనేరు, పీలేరు, రాయచోటి, తంబాలపల్లి నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ సీట్లలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మల్లాది విష్ణు అతి తక్కువ మెజార్టీతో గట్టెక్కారు. ఈ నియోజకవర్గంలో కూడా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో అన్ని సీట్లు వైసీపీయే గెలుచుకుంది. ఈసారి ఈ సీట్లపైన కూటమి కన్నేసింది. ఎలాగైనా రాయలసీమలో పాగా వెయ్యాలని TDP అధినేత చంద్రబాబు భావిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పులివెందుల లేకపోవడం TDP అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. పల్నాడు ప్రాంతంలో సమస్యాత్మక పోలింగ్ బూత్లపైన పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు సమాయత్తం అయ్యారు. గత ఎన్నికల సందర్భంగా హింసకు పాల్పడిన ప్రాంతాలు, నగదు బాగా పట్టుబడిన ప్రాంతాలను గుర్తించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చీరాల నియోజకవర్గంలో గొడవలు ఎక్కువగా చోటు చేసుకున్నాయి. లక్షల్లో నగదు పట్టుబడింది. చీరాల పట్టణంతో పాటు మండలం వేటలపాలెం పరిధుల్లోని యాభై రెండు పోలింగ్ కేంద్రాలు అతి సమస్యాత్మక కేంద్రాలుగా నమోదు చేశారు. పర్చూరు నియోజకవర్గ పరిధిలో ఆరు మండలాలున్నాయి. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో అతి సమస్యాత్మక కేంద్రాలను ఎంపిక చేయటం రాజకీయంగా చర్చనీయాంశమైంది. బాపట్ల, రేపల్లె, అద్దంకి నియోజకవర్గాల్లో కూడా భారీగానే సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. అధికార యంత్రాంగంపై ఒత్తిడి తెచ్చి TDP కి కంచుకోటగా ఉన్న గ్రామాల్లోని పోలింగ్ కేంద్రాలను అతి సమస్యాత్మక కేంద్రాలుగా నమోదు చేయిస్తుందన్న ఆరోపణలు వస్తున్నాయి.
ఎన్నికల సమయంలో రాజకీయ ఘర్షణలను నివారించడానికి, పోలింగ్ సజావుగా సాగడానికి అతి సమస్యాత్మక కేంద్రాల వద్ద ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. అవాంఛనీయ ఘటనలు జరిగితే తక్షణమే రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దడానికి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్కు చెందిన ప్రత్యేక బలగాలను సిద్ధంగా ఉంచడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ పోలింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ ప్రక్రియను అధికారులు ప్రత్యక్ష వీక్షణ ద్వారా పర్యవేక్షించనున్నారు. అధికారులు మాత్రం అతి సమస్యాత్మక కేంద్రాల వివరాలు బహిరంగంగా వెల్లడించడానికి నిరాకరిస్తున్నారు. మరోవైపు ఇతర రాష్ట్రాల నుంచి అబ్జర్వర్లను పంపించి ప్రత్యేక పర్యవేక్షణ ఉండేలా చూడాలని కోరారు. సమస్యాత్మక ప్రాంతాలు, నియోజకవర్గాలను గుర్తించి స్పెషల్ ఫోర్స్ ఇవ్వాలని మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ కోరారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.